శ్రీశైల యాత్రలో శివకేశవ స్వాముల వారి దర్శనం.
ఓం శ్రీ సద్గురు జగన్నాథ
కొండ అంచుల ప్రయాణములో స్వామివారి
స్వామి బాల్యములో
శ్రీశైలమందు శివకేశవ స్వాములకు శిష్యుడే ఆయను. శ్రీ జగన్నాథుని దివ్య చరితములోన భాగస్వాములవ్వరే.
శ్రీ జగన్నాథ.
అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజా భజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో స్వాగతం పలికారండి. జై జగన్నాథ.
స్వామి వారికి పదములు కడిగి కళ్యాణ తంతును ఆరంభించే. జై జగన్నాథ. ఉత్తర జంధ్యాలు.
కాళ్ళు కడగాలి.
జై జగన్నాథ, Siva Kesava Jagannatha. మా కంకణాలకు నమస్కారం చేసుకోండి అమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ సమర్పించండి. స్వామివారికి పాల గజ్జె కట్టుకొని చక్కగా నృత్యం చేసిన స్వామివారి పాదాలు కడిగి కన్యాదానం జరుపుకుందాం.
పుత్రికను, మా కన్యామణిని ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
మా కన్యాపుత్రికను, మా కన్యామణిని కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా శ్రీరూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాలని శ్రీ మహావిష్ణు రూపుడైన మన జగన్నాథ స్వామి గురుదేవుల పాదాలని కడిగి ఈ పుణ్య దంపతులు ధన్యత చెందారండి. మనందరికి కూడా చూసే భాగ్యం, చేసే భాగ్యం అందించిన ఈ పుణ్య దంపతులకు మన జగన్నాథ స్వామి కమిటీ వారందరికీ కూడా సర్వేశ్వరుడు సర్వదా కాపాడి రక్షించుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు.
పరమార్థం ఏమిటి? పెళ్లి కుమారుని చేయంగానే శ్రీమన్నారాయణమూర్తితో సమానమట, పెళ్లి కూతురు చేయంగానే లక్ష్మీదేవితో సమానమట. విశాలాక్షి శుభదినమున, శుభ సమయంలో, శుభ గడియలలో, శుభ ముహూర్తంలో జీలకర్ర బెల్లం సమర్పిస్తున్నారు. ఇది శరీరాల్లో ఉన్న దోషాలు పోతాయట. జీలకర్ర బెల్లము శుభసూచకరమట.
ఆంజనేయుని దేవాలయము నిర్మాణమునకు సంకల్పించాది వెంటనే స్వామి చెప్పిన వెంటనే స్వామి అటులనే చేయక తలముల
మీ ఆవిడ విలువ. ఒక్కొక్క జంట రండి.
చెప్తున్నారండి. తలపరాలోత్సవం జరుగుతుందండి స్వామివారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జగన్నాథ జై జై జగన్నాథ. చేతులు తీసి మధ్యలో నుంచి తిరగకుండా అటు చూపించండి.
సమస్త ప్రదేశములలో ఆ మాంగళ్య అంతశక్తి కూడా మన యొక్క మాంగళ్యాలకు ప్రసాదించమని ఆ జగన్నాథ స్వామి వారిని, ఆ కోడిరంగమాంబ తల్లిని వేడుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఈ యొక్క మంగళసూత్రాలను కళ్ళకద్దుకొని నమస్కారం చేసుకోండమ్మా.
3 సార్లు పోయండి. వాళ్ళని పక్కారా ముందుకు రా.
జై జగన్నాథ.
ఎందుకు?
పెళ్ళి కూతురు.
108 వెండి అందరికి చూపించండి. 108 వెండి తులసీ దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, అంగరంగ వైభోగంగా తలంబ్రాల ఉత్సవం జరుగుతుంది.
ఇగానమ్మా.
ఏడుకొండలవాడ వెంకటరమణ పచ్చల కెంపుల తలంబ్రాలయ్యా. ఏడుకొండలవాడ వెంకటరమణ. ఈ తలంబ్రాలు స్వామి శిరస్సును పడంగానే నీలం రంగులు
శ్రీ గురుదేవుల పలుకులు విన్న స్వామి వారికి
పుష్పాల తలంబ్రాలు కనక పుష్పాలతో కనకాభిషేకం చేస్తున్నారు ఈ పుణ్య దంపతులు. ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఒక్కసారే తాలిబొట్లు కట్టించేసేసి తరంబ్రాలు పోయించి అప్పుడు చెళ్ళు ఆడిస్తానికి.
వదినా ఇప్పుడేంటి కార్యక్రమం? నల్లపూసలు, మెట్టెలు, పిల్లెళ్ళు.
అటు తిరగండి అమ్మ, ఇటు తిరగండి, ఇటు తిరగండి.
నల్లపూసలు, మెట్టెలు, పిల్లెళ్ళు, ముత్యాల దండలు, పగడాల హారాలు, కాసుల పేర్లు, స్వర్ణ కిరీటం సమర్పిస్తున్నారండి. ఏడుకొండలవాడ వెంకటరమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ.
మోహన మురళి మురళి రోయక చిరునవ్వులతో సిరువెక్కలతో శిరమున పెంచమ్మల్లరి లాడక వేగరవయ్యా శ్రీ జగన్నాథ. అడ్డంగా పెట్టండి. భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద.